హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ఏం నేర్చుకోబోతున్నామంటే మగ్గం వర్క్ వుడెన్ ఫ్రేమ్ అనేది విరిగిపోతే ఎలా అనేది సెట్ చేయాలో చూద్దాము. చూడండి, వీడియోలో చూపించిన రింగ్ మొత్తానికి విరిగిపోయింది. అది కింద రింగ్ అనమాట. మనకి మగ్గం వర్క్లో వుడెన్ ఫ్రేమ్లో టూ రింగ్స్ అనేవి ఉంటాయి. చూడండి, కింద రింగ్ అనేది మొత్తానికి సెపరేట్ అనేది అయిపోయింది. దీన్ని చాలామంది పక్కన పడేసి కొత్త రింగ్ అనేది కొనుక్కుని మళ్ళీ యూజ్ చేసుకుంటారు. అలా కాకుండా విరిగిపోయిన రింగ్ని మళ్ళీ ఎలా సెట్ చేయాలో చూద్దాము. మగ్గం వర్క్ ఫ్రేమ్స్లో చాలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ సైజెస్ ఉంటాయి. ఎయిటీన్, సిక్స్టీన్, ఇంకా చిన్న చిన్న సైజెస్ కూడా ఉంటాయి. నేను చూపించిన ఫ్రేమ్ ఎయిటీన్ నెంబర్. చూడండి, నా రింగ్ అనేది కింద రింగ్ మధ్యలో రింగ్ అనేది విరిగిపోయింది. పై రింగ్ అనేది బేట్లు అనేది వచ్చింది. చూడండి ఎలా విరిగిపోయిందో. పై రింగ్ అనేది బేట్లు అనేది ఎలా వచ్చిందో చూడండి. మనం బేట్లు వచ్చినప్పుడే రింగ్ అనేది సెట్ చేసుకోవాలి. లేదు అని అలా వదిలేసి యూజ్ చేసామంటే మొత్తానికి విరిగిపోతుంది. కింద రింగ్ కూడా ఫస్ట్ అలాగే బేట్లు అనేది వచ్చింది, కానీ నేను పట్టించుకోకపోవడంతో మొత్తానికి విరిగిపోయింది. మీరు రింగ్కి బేట్లు వచ్చినప్పుడే జాగ్రత్త అనేది చేసుకుంటే రింగ్ అనేది విరిగిపోదు. చూడండి, ఫస్ట్ నేను కింద రింగ్ అనేది ఎలా సెట్ చేయాలో చూపిస్తున్నాను. ఫ్యాబ్రిక్ గ్లూ అనేది తీసుకుని మనం విరిగిపోయిన మధ్యలో చూసారా ఎలా చీలిపోయిందో, మొత్తం గమ్ అంతా అందులోకి అనేది వేయాలి. నేను ఫ్యాబ్రిక్ గ్లూ తీసుకున్నాను, మీకు నచ్చిన గ్లూ అనేది తీసుకోవచ్చు. కానీ ఫ్రేమ్ అంటే విధంగా గ్లూ అనేది మంచి గ్లూ అనేది మీరు తీసుకోండి. చూడండి, బాగా అనేది సెట్ చేయండి. చూడండి, గమ్ పెట్టి టైట్గా ఎక్కడిదక్కడ రింగ్ అనేది ఫిక్స్ చేసి టైట్గా పట్టుకున్నాను. మీరు గ్లూ పెట్టాక ఆ ఫ్రేమ్కి అనేది కరెక్ట్గా క్లిప్ అనేది పెట్టేయండి. క్లిప్ అని పెట్టేసి కరెక్ట్గా అడ్జస్ట్ అనేది చేయండి. ముందుకి వెనక్కి రింగ్ అనేది వెళ్ళిపోకుండా కరెక్ట్గా అడ్జస్ట్ చేసి మనం ఆ ఫ్రేమ్స్ని పట్టుకున్నాక బయటికి అనేది గ్లూ అనేది వచ్చేస్తుంది. ఆ గ్లూని కూడా ఈక్వల్ అనేది చేయండి. చూడండి, సేపు ఫ్రేమ్ అనేది పక్కన పెట్టేయండి. సో కంప్లీట్గా ఆరనివ్వండి. కంప్లీట్గా ఆరాక చూడండి, క్లిప్ అనేది తీసవచ్చు. ఫుల్గా డ్రై అనేది అయిపోతుంది. ఆ డ్రై అయిపోయిన తర్వాత కూడా ఒకసారి పైన గ్లూ అనేది అంటించండి. ఇంకా ఫ్రేమ్ స్ట్రాంగ్గా ఉండాలంటే ఆ గ్లూ పైనే మళ్ళీ థ్రెడ్ అనేది నేను ఒక థ్రెడ్ అనేది చుడుతున్నాను. వైట్ థ్రెడ్ అనేది తీసుకున్నాను. మీరు ఏ థ్రెడ్ అయినా తీసుకోవచ్చు, కానీ ఎక్కువ అనేది చుట్టేయకుండా లైట్గా ఒక లేయర్ అనేది చుట్టండి, సరిపోతుంది. టైట్గా అనేది ఉంటుంది, గ్లూ అనేది పట్టుకొని ఉంటుంది. ఇప్పుడు ఈ కింద రింగ్ అనేది పక్కన పెట్టండి, ఫుల్గా ఆరనివ్వండి. పై రింగ్ బీట్లో వచ్చిన రింగ్ ఎలా సెట్ చేయాలో చూద్దాము. చూడండి, నేను ఇక్కడ ప్లాస్టర్ అనేది తీసుకున్నాను. మనం కింద రింగ్కి మొత్తం ఊడిపోతే గ్లూ అనేది అంటించడానికి కుదురుతుంది, కానీ పై రింగ్ అనేది బీట్లు అనేది వచ్చింది. మన గ్లూ అనేది మధ్యలో పెట్టడానికి కుదరదు. అందుకే నేను ప్లాస్టర్ అనేది సెట్ చేస్తున్నాను.
ఈ ప్లాస్టర్ కూడా చాలా గ్రిప్గా ఉంటుంది. మీరు మంచి ప్లాస్టర్ అనేది తీసుకోండి. రింగ్ చుట్టూరు ఈ ప్లాస్టర్ని వీడియోలో చూపిస్తున్నట్టు సింగిల్ లేయర్ మాత్రమే వేయండి, డబల్ లేయర్ అనేది వేయొద్దు. క్రాస్గా అనేది వీడియోలో చూపిస్తున్నట్టు క్రాస్గా అనేది తిప్పండి, అప్పుడు మీకు రింగ్ అనేది బాగా కనిపిస్తుంది. చూడండి, రింగ్ పైన అక్కడక్కడ ప్లాస్టర్ అనేది పైకి వచ్చేస్తూ ఉంటుంది. ఏం పర్వాలేదు, మనం చేత్తో సమానంగా అనేది చేసుకుంటే పోతుంది. ప్లాస్టర్ అనేది రింగ్ చుట్టూరు ఈక్వల్గా అనేది చుట్టండి, ఒక దిక్కున ఎక్కువ ఒక దిక్కున తక్కువ అనేది చుట్టకండి. చూడండి, లాస్ట్లో సిజర్తో అనేది కట్ చేసుకొని మీరు ఆ చివరి దాన్ని కూడా నీట్గా అంటించేసుకోండి. చాలా ఈజీగా ఉంటుంది ప్రాసెస్. చూడండి, మనం రింగ్ అంతా చుట్టేసాక ఎంత నీట్గా అనేది కనిపిస్తుందో. చూడండి, మనం రెండు రింగులు అంటే మనం ఒక రింగ్ మాత్రమే ప్లాస్టర్ అనేది వేసాము. అలాగే మనకి ఉన్న టూ రింగ్స్ కూడా బీడ్లు అనేది ఇస్తే టూ రింగ్స్కి కూడా ప్లాస్టర్ వేసేయచ్చు కదా అని చాలామంది అనుకుంటారు, కానీ అలా చేయకూడదు. ఎందుకంటే మనం టూ రింగ్స్ కూడా ప్లాస్టర్ అనేది ఫిక్స్ చేస్తే క్లాత్ అనేది ఫిక్స్ చేసేటప్పుడు స్టిచ్ చేసేటప్పుడు జారిపోతూ ఉంటుంది. అందుకే టూ రింగ్స్కి కూడా ప్లాస్టర్ అనేది వేయకూడదు. మనం ఒక రింగ్కి ప్లాస్టరు, ఒక రింగ్కి క్లాత్ కూడా అటాచ్ చేసుకోవచ్చు. లేదంటే నార్మల్గా ఒక రింగ్కి ప్లాస్టర్, ఒక రింగ్ నార్మల్ రింగ్ అన్నా సెట్ చేసుకోవచ్చు. మనం పై రింగ్ అనేది ప్లాస్టర్ అనేది వేసేలోపు కింద రింగ్ థ్రెడ్ అనేది గ్లూ వేసి చుట్టాం కదా, అదంతా ఆరిపోయింది. చూడండి, టూ రింగ్స్ కూడా సెట్ చేశాను, ఎంత బాగా సెట్ అయిందో. చూడండి, నా పాత రింగ్ అనేది నేను క్లాత్ అనేది సెట్ చేశాను. ఒకదానికి క్లాత్, రెండో దానికి ప్లాస్టర్ అనేది సెట్ చేసుకున్నాను. ఇది చాలా బాగా అనేది వర్కౌట్ అవుతుంది. కానీ మీరు ఈ క్లాత్ అనేది ఇంట్లో కాటన్ క్లాత్ అన్నా యూజ్ చేయొచ్చు, లేదంటే బయట కాటన్ క్లాత్స్ విడిగా అమ్ముతారు, అది తీసుకున్న మీరు క్లాత్ అనేది అటాచ్ చేసుకోవచ్చు. సేమ్ క్లాత్ కూడా ప్లాస్టర్ లాగే చుడుతూ గ్లూతో అనేది అంటించుకుంటే చాలా నీట్గా అనేది మనకి వర్క్ అనేది అవుతుంది. Thanks for watching.